అందరికీ నమస్కారం అండి. అమ్మ మాట జయమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలతో పాటు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆవిడంటే నాకు చాలా అభిమానం అండి. ఎందుకంటే ఆవిడ పద్ధతి కానీ, ఆవిడ పని తీరు కానీ, ఆవిడ చేసే పని మీద డెడికేషన్, డిటర్మినేషన్ అని అంటారు కదండి. అంటే భక్తి శ్రద్ధలు ఉంటుంది. ఇప్పుడు ఆవిడకి ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా ఒక్కరోజు కూడా ఆవిడ వీడియో పెట్టకుండా ఉండలేదండి. ఆవిడని ఆదర్శంగా తీసుకోవచ్చు మనందరం కూడా, యూట్యూబ్ చేసే వాళ్ళందరం కూడా. అంతేకాదు ఆవిడ వయసుకి ఆవిడ అలా చేస్తుందంటే చాలా గ్రేట్ అండి. నాకైతే చాలా గ్రేట్ అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆవిడలాగా కుటుంబంలో మనం అందరం ఉండొచ్చా అంటే ఉండొచ్చండి. ఆవిడే చెప్తారు ప్రతి వీడియోలో కూడా, చెప్పిన ఆ సందర్భం వచ్చినప్పుడు ఆవిడే చెప్తారు. ఏమని చెప్తారు? నన్ను మా అత్తగారు వాళ్ళు నేను వచ్చినప్పుడు ఎంతో చక్కగా ఆదరించి ఏదన్నా చిన్న చిన్న లోపాలన్నా వాళ్ళు సరిచేశారు కానీ మా వాళ్ళని కానీ నన్ను కానీ ఎప్పుడూ కూడా కించపరిచి మాట్లాడలేదు అని ఆవిడ చాలా వీడియోస్లో చెప్తూ మనం వింటూ ఉంటాం. అంతే కదండి. ఇప్పుడు ఆ ఆ బాండింగ్ ఉంది కాబట్టే ఈ రోజు కూడా ఆవిడ ఆ కుటుంబ సభ్యులతో కానీ, ఆ ఆడపడుచులతో కానీ, ఆయన భర్త గారి యొక్క అన్నదమ్ములతో కానీ అంత సక్రమంగా సవ్యంగా బంధం కొనసాగుతుందంటే ఆ పెద్దవాళ్ళు ఆవిడకి ఇచ్చినటువంటి ఇంటికి వచ్చిన కోడలకు ఇవ్వాల్సినటువంటి మర్యాద వల్ల ఆ బాండింగ్ అలా నిలబడింది అనుకుంటానండి. అంతే కదా. ఇప్పుడు ఆవిడ వచ్చిన కొత్తలోనే యార్నాలు తెచ్చినప్పుడే ఏదో స్వీట్స్ సరిగా లేవు, తక్కువ, ఏదో చిన్న సైజు ఏదో సంథింగ్ నలిగిపోయినాయి ఏదో చెప్పారు. అప్పుడు వెంటనే వాళ్ళ అత్తగారు మళ్ళీ చేయించుకుని పంచిపెట్టారు కానీ ఒక మాట అనలేదు. వాళ్ళు ఆవిడని చే ఆవిడని ఎలా ట్రీట్ చేశారు, భర్తగా ఆయన ఎలా ట్రీట్ చేశారు, ఆ బాండింగ్ బట్టి ఆవిడ యొక్క ప్రవర్తన ఆవిడ కూడా అంతే పద్ధతిగా, అంతే మర్యాదగా, అంతే అభిమానంతో వాళ్ళ పట్ల ఉంటుందండి. ఆ విధంగా ఉంటే కుటుంబాలన్నీ కూడా అందరూ కూడా సవ్యంగానే ఉంటారు. ఎవరు కావాలని విభేదాలు పెట్టుకోవడానికి లేకపోతే కలతలు కలతలు తెచ్చుకోవడానికి చూడరు కదండి. అందరూ సంతోషంగా ఉండాలంటే మన తీరును బట్టే వాళ్ళు ప్రవర్తించే తీరు ఉంటుందన్నమాట. ఒక కోడలు మర్యాదగా ఇంటి గౌరవాన్ని కాపాడాలంటే ఆ కోడలకు కూడా అలాగే మర్యాద ఇవ్వాలండి. ఆ కోడల్ని ఎలా పడితే అలా మర్యాద లేకుండా ట్రీట్ చేస్తే ఆవిడ కూడా మన పట్ల అలాగే చూపిస్తుంది. ఎవరైనా ఎంతసేపు ఓర్చుకుంటారండి అనేది నా అభిప్రాయం అండి. అయితే ఇప్పుడు వేసవకాలం కదండి, పసుపు కుంకాలు ఇంట్లోనే తయారు చేసుకున్నాము. తయారు చేసుకుని ఆ పసుపు కుంకాలకి పురుగు పట్టకుండా నేను లవంగాయలు, పచ్చకర్పూరం కలిపానండి. కలిపితే తొందరగా పాడవు అని చెప్పేసి తెలుసుకుని నేను అట్లా కలిపానండి. ఇది ఎందుకంటే మన అభిప్రాయాలు ఏవైనా సరే అందరికీ ఆదరించే విధంగా ఉండాలండి. ఆదరించే విధంగా ఉంటేనే మన ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా ఆ విధంగా ఫాలో అవుతారు. ఆ విధంగానే వాళ్ళ ప్రవర్తన కూడా మనం నేర్పిస్తామన్నమాట. ఇదేనండి ఈరోజు వీడియో. అందరికీ నమస్తే.